భక్తుడు చేజార్చుకున్న పర్సును శ్రీకాళహస్తి దేవస్థానం సెక్యూరిటీ సిబ్బంది అప్పగించి తమ నిజాయితీని చాటుకున్నారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి ఆలయంలో గుంటూరు పట్టణ వాస్తవ్యులు అన్నం మురళీ సత్యనారాయణ వారు కుటుంబ సభ్యులతో కలిసి శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి ఆలయానికి విచ్చేసి శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వార్లను దర్శించుకుని క్యూలైన్లో వస్తూ ఉండగా చేతిలో ఉన్న పర్సును చేజార్చుకున్నారు. దేవస్థానం ప్రాంగణంలో ఉన్న పర్సును గమనించిన సెక్యూరిటీ సిబ్బంది జి నీల, ఎస్పీఎఫ్ సిబ్బంది వారికి సమాచారం అందజేశారు. సిబ్బంది పర్సును తనిఖీ చేయగా సుమారు యాభై వేల రూపాయల నగదు, భక్తులు ఆధార్ కార్డులను గుర్తించిన నీల సిబ్బంది మైక్ అనౌన్స్మెంట్ చేయించారు. మైక్ అనౌన్స్మెంట్ విన్న భక్తుడు సిబ్బంది దగ్గరకు వచ్చి తగిన ఆధారాలు చూపించారు. పోగొట్టుకున్న పర్సును భక్తుడికి దేవస్థానం సిబ్బంది సమక్షంలో స్వాధీనం చేశారు. ఈ మేరకు భక్తుడు ఆనందం వ్యక్తం చేస్తూ ప్రైవేటు సెక్యూరిటీ వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి దేవస్థానం జూనియర్ అసిస్టెంట్ హరికృష్ణ, సిబ్బంది చంద్రమోహన్ రెడ్డి, పీరారెడ్డి, మస్తాన్రావు, నాగభూషణం పాల్గొన్నారు.